ॐ నమః శివాయ.
ఓం శాంతి. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ రెండు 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 వేల నాలుగు. పూర్వజ మరియు పూజ్య అనే స్వమానంలో ఉంటూ విశ్వంలోని ప్రతి ఆత్మ యొక్క పాలన చేయండి. ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. ఈరోజు నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ పూర్వజులు కూడా మరియు పూజ్యులు కూడా. అందుకే ఈ కల్పవృక్షానికి మీరందరూ వేర్లు, అలాగే కాండం కూడా. కాండానికి మొత్తం వృక్షం యొక్క కొమ్మలు, రెమ్మలతో, ఆకులతో స్వతహాగానే సంబంధం ఉంటుంది. మరి అందరూ స్వయాన్ని అటువంటి శ్రేష్ఠాత్మగా మొత్తం వృక్షానికి పూర్వజులుగా భావిస్తున్నారా? ఎలా అయితే బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారో, అదేవిధంగా వారి సహచరులైన మీరు కూడా మాస్టర్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. పూర్వజ ఆత్మలది ఎంతటి స్వమానము! ఈ నశాలో ఉంటున్నారా? మొత్తం విశ్వంలోని ఆత్మలకు, వారు ఏ ధర్మానికి చెందిన ఆత్మలైనా కానీ ఆ సర్వాత్మలకు మీరు కాండం రూపంలో ఆధారమూర్తులు, పూర్వజులు. అందుకే పూర్వజులైన కారణంగా పూజ్యులు కూడా. పూర్వజుల ద్వారా ప్రతి ఆత్మకు సకాష్ స్వతహాగా లభిస్తూ ఉంటుంది. వృక్షాన్ని చూడండి, కాండం ద్వారా, వేర్ల ద్వారా చివరి ఆకు కూడా సకాష్ లభిస్తూ ఉంటుంది. పూర్వజుల పనేమిటి? పూర్వజుల పని సర్వుల పాలన చేయటం. లౌకికంలో కూడా చూడండి, పూర్వజుల ద్వారానే శారీరక శక్తి యొక్క పాలనైనా స్థూల భోజనం ద్వారా లేక చదువు ద్వారా శక్తిని నింపే పాలన జరుగుతుంది. కావున పూర్వజాత్మలైన మీరు బాబా ద్వారా లభించిన శక్తులతో సర్వాత్మల పాలన చేయాలి. నేటి సమయం అనుసారంగా సర్వాత్మలకు శక్తుల ద్వారా పాలన చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజుల్లో ఆత్మలలో అశాంతి మరియు దుఃఖపు అలా వ్యాపించి ఉందని మీకు తెలుసు. మరి పూర్వజ మరియు పూజ్య ఆత్మలైన మీకు మీ వంశావళిపై దయ కలుగుతుందా?
ఏ విధంగా విశేషంగా ఏదైనా అశాంతి యొక్క వాయుమండలం ఉంటే అప్పుడు విశేష రూపంలో మిలిటరీ వారు లేక పోలీసులు అలర్ట్ అయిపోతారు. అదేవిధంగా ఈ రోజుల్లోని వాతావరణంలో పూర్వజులైన మీరు కూడా స్వయాన్ని విశేష సేవార్థం నిమిత్తంగా భావిస్తున్నారా? మొత్తం విశ్వంలోని ఆత్మలకు మేం నిమిత్తులము, ఈ స్మృతి ఉంటుందా? మొత్తం విశ్వంలోని ఆత్మలకు ఈరోజు మీ సకాశ యొక్క అవసరం ఉంది. ఇలా అనంతమైన విశ్వానికి పూర్వజాత్మలుగా స్వయాన్ని అనుభవం చేసుకుంటున్నారా? విశ్వసేవ గుర్తుకొస్తుందా లేక తమ సెంటర్లో సేవ గుర్తుకొస్తుందా? ఈరోజు ఆత్మలు పూర్వజులైన దేవాత్మలైన మిమ్మల్ని పిలుస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ భిన్న భిన్న దేవీలను లేక దేవతలను పిలుస్తున్నారు. రండి, క్షమించండి, కృప చూపించండి. మరి భక్తుల యొక్క పిలుపు వినిపిస్తుందా? వినిపిస్తుందా లేదా? ఏ ధర్మానికి చెందిన ఆత్మనైనా మీరు వారిని కలిసినప్పుడు మిమ్మల్ని మీరు సర్వాత్మలకు పూర్వజులుగా భావిస్తూ కలుస్తున్నారా? వీరు కూడా పూర్వజులైన మా యొక్క కొమ్మలు రెమ్మలే అని అనుభవమవుతుందా? వారికి కూడా సకాశిచ్చేది పూర్వజులైన మీరే. మీ కల్పవృక్షం చిత్రాన్ని ఎదురుగా తెచ్చుకోండి. మిమ్మల్ని మీరు చూసుకోండి. మీ స్థానం ఎక్కడుంది? వేర్లలో కూడా మీరున్నారు, కాండంలో కూడా మీరున్నారు. అలాగే పరంధామంలో కూడా చూడండి. పూర్వజాత్మలైన మీ స్థానం బాబాతో పాటు సమీపంగా ఉంటుంది, తెలుసు కదా. ఈ నషాతో మీరు ఏ ఆత్మనైనా కలిసినప్పుడు ప్రతి ధర్మానికి చెందిన ఆత్మ మిమ్మల్ని వీరు మావారు, మనవారు అనే దృష్టితో చూస్తారు. ఒకవేళ పూర్వజులము అనే ఆ నషాతో, స్మృతితో, వృత్తితో, దృష్టితో కలుసుకుంటే వారికి కూడా వీరు మనవారు అనే భావన కలుగుతుంది. ఎందుకంటే మీరు అందరికీ పూర్వజులు, మీరు అందరివారు. ఇటువంటి స్మృతితో సేవ చేసినట్లయితే ప్రతి ఆత్మ అనుభవం చేస్తుంది, వీరు మా పూర్వజులు లేక ఇష్టులు, వీరు మళ్లీ మాకు లభించారు.
అలాగే పూజ్య రూపం కూడా చూడండి, ఎంత గొప్ప పూజ జరుగుతుంది. ఏ ధర్మాత్మకు గాని మహాత్మకు గాని దేవీదేవతలైన మీకు జరిగినట్లుగా విధిపూర్వకంగా పూజ జరగదు. పూజ్యులుగా అవుతారు కాని మీ వంటి విధిపూర్వకమైన పూజ జరగదు. గాయనం కూడా చూడండి, మీకు ఎంత విధిపూర్వకంగా కీర్తన చేస్తారు, హారతి ఇస్తారు. ఇటువంటి పూజ్యులుగా పూర్వజులైన మీరే అవుతారు. మరి మిమ్మల్ని మీరు ఈ విధంగా భావిస్తున్నారా? ఈ విధమైన నష ఉందా? ఉందా నష? ఎవరైతే మేం పూర్వజాత్మలము అని భావిస్తున్నారో, ఎవరికైతే ఆ నష ఉంటుందో, ఆ స్మృతి ఉంటుందో వారు చేతులెత్తండి. ఉంటుందా? మంచిది. ఉంటుంది అనేవారు చేతులెత్తారు, చాలా మంచిది. ఇప్పుడు రెండో ప్రశ్న ఏముంటుంది? సదా ఉంటుందా? బాప్దాదా పిల్లలందరినీ ప్రతి ప్రాప్తిలో అవినాశిగా చూడాలనుకుంటున్నారు, అప్పుడప్పుడు కాదు. ఎందుకు? జవాబు చాలా చతురతతో చెప్తారు. ఏమంటారు? ఉంటుంది, బాగానే ఉంటుంది, కానీ మెల్లగా చెప్తారు. అప్పుడప్పుడు కొంచెం కొంచెం అయిపోతూ ఉంటుంది. చూడండి, బాబా కూడా అవినాశి, ఆత్మలైన మీరు కూడా అవినాశి కదా. ప్రాప్తులు కూడా అవినాశి, జ్ఞానం కూడా అవినాశి ద్వారా లభించే అవినాశి జ్ఞానం. అలాంటప్పుడు ధారణ కూడా ఎలా ఉండాలి? అవినాశిగా ఉండాలా లేక అప్పుడప్పుడునా? బాప్దాదా ఇప్పుడు పిల్లలందరినీ సమయం యొక్క పరిస్థితి అనుసారంగా అనంతమైన సేవలో సదా బిజీగా చూడాలనుకుంటున్నారు. ఎందుకంటే సేవలో బిజీగా ఉన్న కారణంగా అనేక రకాల అలజడుల నుండి రక్షించబడతారు. కాని ఎప్పుడు సేవ చేసినా ప్లాన్ తయారు చేస్తున్నారు మరియు ప్లాన్ ప్రకారం ప్రాక్టికల్లో కూడా వస్తున్నారు, సఫలతను కూడా ప్రాప్తి చేసుకుంటున్నారు. కానీ బాప్దాదా ఏం కోరుకుంటున్నారంటే ఒకే సమయంలో మూడు సేవలు కలిసి జరగాలి. కేవలం వాచా సేవే కాదు, మనసా కూడా ఉండాలి మరియు వాచా కూడా ఉండాలి. అంతేకాక కర్మణ అనగా సంబంధ సంపర్కంలోకి వచ్చేటప్పుడు కూడా సేవ జరగాలి.
సేవాభావము మరియు సేవా భావన ఉండాలి. ఈ సమయంలో వాచా సేవ యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. మనస ఉంది కానీ వాచ యొక్క పర్సంటేజ్ ఎక్కువ ఉంది. ఒకే సమయంలో మూడు సేవలు కలిపి జరగటం వలన సేవలో సఫలత ఇంకా ఎక్కువ లభిస్తుంది. బాప్దాదా సమాచారం విన్నారు. ఈ గ్రూప్లో కూడా భిన్న భిన్న వర్గాల వారు వచ్చారు మరియు సేవా ప్లాన్లు మంచివి తయారు చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. కానీ మూడు సేవలు కలిపి జరగడం వలన సేవ యొక్క వేగం మరింత వృద్ధి చెందుతుంది. నలువైపుల నుండి పిల్లలందరూ చేరుకున్నారు. ఇది చూసి బాప్దాదా కూడా సంతోషం కలుగుతుంది. కొత్త కొత్త పిల్లలు ఉల్లాస ఉత్సాహాలతో చేరుకుంటారు. ఇప్పుడు బాప్దాదా పిల్లలందరినీ సదా నిర్విఘ్న స్వరూపంలో చూడాలనుకుంటున్నారు. ఎందుకు? ఎప్పుడైతే నిమిత్తంగా ఉన్న మీరు నిర్విఘ్న స్థితిలో స్థితులై ఉంటారో అప్పుడు విశ్వాత్మలను సర్వ సమస్యల నుండి నిర్విఘ్నంగా చేయగలుగుతారు. దీని కొరకు విశేషంగా రెండు విషయాలను అండర్లైన్ చేయండి. చేస్తున్నారు కూడా, కానీ ఇంకా అండర్లైన్ చేయండి. ఒకటి, ప్రతి ఆత్మను మీ ఆత్మిక దృష్టితో చూడండి. ఆత్మ యొక్క నిజ సంస్కారం యొక్క స్వరూపంలో చూడండి. ఎటువంటి సంస్కారం కలిగిన ఆత్మైనా కానీ మీకు ప్రతి ఆత్మ పట్ల ఉన్న శుభభావన, శుభకామన, వారి పరివర్తన యొక్క శ్రేష్ఠ భావన వారి సంస్కారాలను కొద్ది సమయం కొరకు పరివర్తన చేయగలవు. ఆత్మిక భావాన్ని ఇమర్జ్ చేసుకోండి. ఏ విధంగా ప్రారంభంలో చూసినట్లయితే సంఘటనలో ఉంటూ ఆత్మిక దృష్టి, ఆత్మిక వృత్తి ఉండేవి. ఆత్మ ఆత్మతో కలుసుకుంటున్నాము, మాట్లాడుతున్నాము, ఈ దృష్టితో పునాది ఎంత పక్కా అయింది. ఇప్పుడు సేవా విస్తారంలో, సేవా విస్తారం యొక్క సంబంధంలో ఆత్మిక భావంతో నడుచుకోవడం, మాట్లాడటం, సంపర్కంలోకి రావటం అనేది మర్చైపోయింది. సమాప్తం అవ్వలేదు కానీ మర్చైపోయింది. ఆత్మిక స్వమానం ఆత్మకు సహజంగా సఫలతనిప్పిస్తుంది. ఎందుకంటే ఇక్కడికొచ్చి కలుసుకున్న మీరందరూ ఎవరు? కల్పపూర్వం యొక్క ఆ దేవతలు బ్రాహ్మణాత్మలే కలుసుకున్నారు. బ్రాహ్మణాత్మ రూపంలో కూడా అందరూ శ్రేష్ఠాత్మలు, దేవాత్మల లెక్కలో కూడా శ్రేష్ఠాత్మలే. ఆ స్వరూపంతోనే సంబంధ సంపర్కంలోకి రండి.
ప్రతి సమయము చెక్ చేసుకోండి. దేవాత్మ బ్రాహ్మణాత్మనైనా నా శ్రేష్ఠ కర్తవ్యం, శ్రేష్టమైన సేవ ఏమిటి? ఆశీర్వాదాలు ఇవ్వడం మరియు ఆశీర్వాదాలను తీసుకోవడం. మీ జడ చిత్రాలు ఏ సేవ చేస్తున్నాయి? ఎటువంటి ఆత్మైనా కానీ ఆశీర్వాదాలు తీసుకోవడానికి వెళ్తారు, ఆశీర్వాదాలు తీసుకుని వస్తారు. మరియు ఒకవేళ ఎవరికైనా పురుషార్థంలో కష్టం అనిపిస్తే అన్నింటికంటే సహజ పురుషార్థం ఏమిటంటే మొత్తం రోజంతా దృష్టి, వృత్తి, మాట, భావన అన్నింటి ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. మీ టైటిల్ మరియు వరదానమే మహాదాని. సేవ చేస్తూ కార్యంలో సంబంధ సంపర్కంలోకి వస్తూ కేవలం ఇదే కార్యం చేయండి. ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. ఇది కష్టమా లేక సహజమా? ఎవరైతే సహజమని భావిస్తున్నారో వారు చేతులెత్తండి. ఎవరైనా మిమ్మల్ని ఆపోజిషన్ చేస్తే, వ్యతిరేకిస్తే అప్పుడు కూడా ఆశీర్వాదాలే ఇస్తారా? ఇస్తారా? ఇంతగా మీ వద్ద ఆశీర్వాదాల స్టాక్ ఉందా? ఆపోజిషన్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఆపోజిషనే పొజిషన్ వరకు చేరుస్తుంది. చూడండి, అందరికంటే ఎక్కువ అపోజిషన్ బ్రహ్మబాబాకు జరిగింది జరిగింది కదా. మరి పొజిషన్లో కూడా ఎవరు నంబర్ వన్ పొజిషన్ పొందారు? బ్రహ్మయే పొందారు కదా. ఏది ఏమైనా కానీ నేను బ్రహ్మబాబా సమానంగా ఆశీర్వాదాలు ఇవ్వాలి. బ్రహ్మబాబా ఎదురుగా వ్యర్థం మాట్లాడేవారు, వ్యర్థమైన పనులు చేసేవారు లేరా? అయినా కానీ బ్రహ్మబాబా ఆశీర్వాదాలు ఇచ్చారు, ఆశీర్వాదాలు తీసుకున్నారు, ఇముడ్చుకునే శక్తిని ఉపయోగించారు. పిల్లలు కదా మారిపోతారులే అనుకునేవారు. అలాగే మీరు కూడా ఇదే వృత్తి దృష్టిని పెట్టుకోండి. అదేంటంటే వీరు కల్పపూర్వం యొక్క మన పరివారం వారే, బ్రాహ్మణ పరివారం వారే. నేను మారి వీరిని కూడా మార్చాలి. వీరు మారితే నేను మారుతాను ఇలా కాదు, నేను మారి వీరిని మార్చాలి. ఇది నా బాధ్యత. అప్పుడు ఆశీర్వాదాలు వెలువడతాయి మరియు ఆశీర్వాదాలు లభిస్తాయి.
ఇప్పుడు సమయం త్వరగా పరివర్తన వైపుకు వెళ్తూ ఉంది, అతిలోకి వెళ్తూ ఉంది. కానీ సమయ పరివర్తన కంటే ముందు విశ్వ పరివర్తక శ్రేష్ఠాత్మలైన మీరు స్వపరివర్తన ద్వారా సర్వుల పరివర్తనకు ఆధారమూర్తులుగా అవ్వండి. మీరు కూడా విశ్వానికి ఆధారమూర్తులు, ఉద్ధారమూర్తులు. ప్రతి ఒక్క ఆత్మ లక్ష్యం పెట్టుకోండి, నేను నిమిత్తం అవ్వాలి. కేవలం మూడు విషయాలు స్వయంలో సంకల్పమాత్రంగా కూడా ఉండకూడదు. వీటిని పరివర్తన చేయండి. ఒకటి పరచింతన, రెండు పరదర్శన. స్వదర్శనానికి బదులుగా పరదర్శనం చేయకండి. మూడు పరమతము లేక పర సాంగత్యము, చెడు సాంగత్యము. శ్రేష్ఠ సాంగత్యం చేయండి. ఎందుకంటే సాంగత్య దోషం చాలా నష్టం కలిగిస్తుంది. ఇంతకు ముందు కూడా బాప్దాదా చెప్పారు, ఒకటేమో పర ఉపకారిగా అవ్వండి, మరియు మిగిలిన ఆ మూడు పర అనే వాటిని కట్ చేయండి. పరదర్శన, పరచింతన, పరమతము అనగా చెడు సాంగత్యం, పర యొక్క అనవసరమైన సాంగత్యం. పర ఉపకారిగా అవ్వండి. అప్పుడే ఆశీర్వాదాలు లభిస్తాయి మరియు ఆశీర్వాదాలను ఇస్తారు. ఎవరు ఏమిచ్చినా కానీ మీరు ఆశీర్వాదాలు ఇవ్వండి. ఇంతటి ధైర్యం ఉందా? ఉందా ధైర్యం? బాప్దాదా నలువైపులా ఉన్న అన్ని సెంటర్ల పిల్లలకు చెప్తున్నారు, ఒకవేళ పిల్లలైన మీరందరూ ధైర్యం పెడితే అప్పుడు ఎవరేమిచ్చినా కానీ మనం ఆశీర్వాదాలనే ఇవ్వాలి. కావున బాప్దాదా ఈ సంవత్సరం మీరు పెట్టిన ఎక్స్ట్రా ధైర్యం, ఉల్లాసం కారణంగా సహాయం చేస్తారు, ఎక్స్ట్రా సహాయం చేస్తారు. కానీ ఆశీర్వాదాలు ఇస్తేనే, దీనిలో మిక్స్ చేయకండి. బాప్దాదా వద్దకైతే మొత్తం రికార్డంతా వస్తుంది కదా. సంకల్పంలో కూడా ఆశీర్వాదాలు తప్పింకేమీ ఉండకూడదు. ధైర్యం ఉందా? ఉంటే చేతులెత్తండి. చేయాల్సుంటుంది. కేవలం చేతులెత్తడం కాదు, చేయాల్సుంటుంది. చేస్తారా? మధుబన్ వారు, టీచర్లు చేస్తారా? మంచిది. ఎక్స్ట్రా మార్కులు జమ చేసుకుంటారా? అభినందనలు. ఎందుకు?
బాప్దాదా వద్దకు అడ్వాన్స్ పార్టీ వారు పదే పదే వస్తున్నారు. వారేమంటున్నారంటే, మాకైతే అడ్వాన్స్ పార్టీ యొక్క పాత్ర ఇచ్చారు, అది అభినయిస్తున్నాము. కాని మా సహచరులు అడ్వాన్స్ స్టేజ్ను, ఉన్నత స్థితిని ఎందుకు తయారు చేసుకోవటం లేదు? ఇప్పుడేం సమాధానం చెప్పను? ఏమని సమాధానం చెప్పను? అడ్వాన్స్ స్టేజ్ మరియు అడ్వాన్స్ పార్టీ యొక్క పాత్ర రెండూ కలిసినప్పుడే సమాప్తి అవుతుంది. మరి వారు అడుగుతున్నారు, నేనేమని సమాధానం చెప్పను? ఎన్ని సంవత్సరాల్లో తయారవుతారు? అన్నీ జరుపుకున్నారు. Silver jubilee, golden jubilee, diamond jubilee అన్నీ జరుపుకున్నారు. ఇప్పుడు అడ్వాన్స్ స్టేజ్ యొక్క ఉత్సవం జరుపుకోండి. దాని డేట్ను ఫిక్స్ చేయండి. పాండవులు చెప్పండి, దానికి డేట్ ఫిక్స్ అవుతుందా? మొదటి లైన్ వారు చెప్పండి, డేట్ ఫిక్స్ అవుతుందా లేక అకస్మాత్తుగా జరిగిపోతుందా? ఏమవుతుంది? అకస్మాత్తుగా జరుగుతుందా లేక ఫిక్స్ అవుతుందా? చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. ఆలోచిస్తున్నారా? నిర్వైర్ను అడుగుతున్నాను, ఉత్సవం చేస్తారా లేక అకస్మాత్తుగా జరిగిపోతుందా? మీరు దాదీని అడుగుతున్నారా? దాదీ ఏదో ఒకటి చెప్పాలని ఇతను దాదీ వైపు చూస్తున్నారు. మీరు చెప్పండి. రమేష్ను చెప్పమని అడుగుతున్నాను. చివరికైతే జరిగేదే ఉంది అని రమేష్ పై చెప్పారు. చివరికి అంటే ఎప్పుడు? మీరు డేట్ చెప్పండి, ఆ డేట్ కల్లా చేసేస్తాము అని రమేష్ పై అన్నారు. అచ్చా, బాప్దాదా అయితే ఒక సంవత్సరం ఎక్స్ట్రా సమయం ఇచ్చారు. ధైర్యం ఉంటే ఎక్స్ట్రా సహాయం లభిస్తుంది. ఇదైతే చేయగలరు కదా, ఇది చేసి చూపించండి. అప్పుడు బాబా డేట్ ఫిక్స్ చేస్తారు. మీ డైరెక్షన్ ఉంటే ఈ రెండు వేల నాలుగవ సంవత్సరాన్ని ఈ విధంగా జరుపుకుంటాము అని అక్కడ చెప్పారు. అంటే ఇప్పుడు ఇంకా అంత ఏర్పాటు జరగలేదు అని అర్థమవుతుంది. అయితే ఇప్పుడు అడ్వాన్స్ పార్టీ వారు ఒక సంవత్సరం అయితే ఉండాల్సి ఉంటుంది కదా. మంచిది. ఇప్పటి నుండే చెయ్యాల్సిందే అనే లక్ష్యం పెట్టుకున్నట్లయితే బహుకాలం ఖాతాలో ఇది కలుస్తుంది. ఎందుకంటే బహుకాలం యొక్క లెక్క కూడా ఉంది కదా. ఒకవేళ అంతిమంలో చేస్తే బహుకాలం యొక్క లెక్క సరిగ్గా ఉండదు. అందుకే ఇప్పటి నుండే అటెన్షన్ ప్లీజ్. అచ్చా.
ఇప్పుడు ఆత్మిక డ్రిల్ గుర్తుందా? ఒక్క క్షణంలో మీ పూర్వజ స్థితిలోకి వచ్చి పరంధామ నివాసి అయిన బాబాతో పాటు లైట్ హౌస్గా అయ్యి విశ్వానికి లైట్ ఇవ్వగలరా? ఒక్క క్షణంలో నలువైపులా ఉన్న దేశ విదేశాలలో వినేవారు చూసేవారు లైట్ హౌస్గా అయ్యి విశ్వంలో నలువైపులా సర్వాత్మలకు లైట్ ఇవ్వండి, సకాష్ ఇవ్వండి, శక్తులనివ్వండి. అచ్చా, నలువైపులా ఉన్న విశ్వం యొక్క పూర్వజ మరియు పూజ్యాత్మలకు సదా దాతాగా అయి సర్వులకు ఆశీర్వాదాలనిచ్చే మహాదాని ఆత్మలకు సదా దృఢత ద్వారా స్వపరివర్తనతో సర్వులను పరివర్తన చేసే విశ్వ పరివర్తక ఆత్మలకు సదా లైట్ హౌస్గా అయి సర్వాత్మలకు లైట్ను ఇచ్చే సమీపాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయం యొక్క ఆశీర్వాదాల సహితంగా నమస్తే. దాదీజీతో, దాదీ జానకీతో. బాగుంది. ఇద్దరు దాదీలు చాలా చక్కగా పాలన చేస్తున్నారు. మంచి పాలన జరుగుతుంది కదా, చాలా మంచిది. సేవకు నిమిత్తమయ్యారు కదా. మీ అందరికీ కూడా దాదీలను చూసి సంతోషం కలుగుతుంది. సంతోషం కలుగుతుంది కదా. బాధ్యత యొక్క సుఖం కూడా లభిస్తుంది కదా. అందరి ఆశీర్వాదాలు ఎంతగా లభిస్తున్నాయి. అందరికీ సంతోషం కలుగుతుంది. ఇద్దరు దాదీలు బాప్దాదాను ఆలింగనం చేసుకున్నారు. ఏ విధంగా ఇది చూసి సంతోషం కలుగుతుందో అదేవిధంగా వీరిలా తయారైతే ఇంకెంత సంతోషం కలుగుతుంది. ఎందుకంటే బాప్దాదా నిమిత్తం చేశారంటే ఏదో విశేషత ఉంది కావుననే నిమిత్తంగా చేశారు. మరి ఆ విశేషతలే మీ అందరిలోకి కూడా వచ్చేస్తే ఏం జరుగుతుంది? మన రాజ్యం వచ్చేస్తుంది. బాప్దాదా డేట్ అని చెప్పారు కదా, అదొచ్చేస్తుంది. ఇప్పుడు గుర్తుంది కదా, డేట్ ఫిక్స్ చేయాలి. ప్రతి ఒక్కరూ నేను చేయాలి అని భావించాలి. అందరూ నిమిత్తమైపోతే విశ్వం యొక్క నవనిర్మాణం తప్పకుండా జరిగిపోతుంది. నిమిత్త భావం అనేది గుణాల గని. కేవలం అన్ని వేళలా నిమిత్త భావం వచ్చినట్లయితే ఇతర అన్ని గుణాలు సహజంగానే రాగలవు. ఎందుకంటే నిమిత్త భావంలో నేను అనేది ఉండదు. మరియు ఈ నేను అనేదే అలజడిలోకి తీసుకొస్తుంది.
నిమిత్తంగా అవ్వడం వలన నాది అనే భావన కూడా సమాప్తమైపోతుంది. నీది నీది అయిపోతుంది. సహజయోగిగా అయిపోతారు. మరి అందరికీ దాదీలపై ప్రేమ ఉంది, బాప్దాదాపై ప్రేమ ఉంది. మరి ప్రేమకు రిటర్న్ ఏమిటంటే విశేషతలను సమానంగా చేసుకోవడం. కనుక ఇటువంటి లక్ష్యం పెట్టుకోండి, విశేషతలను సమానంగా చేసుకోవాలి. ఎవరిలోనైనా ఏదైనా విశేషత చూస్తే ఆ విశేషతను ఫాలో చేస్తే చేయండి. ఆత్మను ఫాలో చేస్తే రెండూ కనిపిస్తాయి. అందుకే విశేషతను చూడండి మరియు అందులో సమానంగా అవ్వండి. అచ్చా, వరదానము నిశ్చయం యొక్క అఖండ రేఖ ద్వారా నంబర్ వన్ భాగ్యాన్ని తయారు చేసుకునే విజయం యొక్క తిలకధారి భవ. నిశ్చయ బుద్ధి పిల్లలెవరైతే ఉన్నారో వారెప్పుడూ కూడా ఎలా లేక ఇలా అనే విస్తారంలోకి వెళ్లరు. వారి నిశ్చయం యొక్క ఎడతెగని రేఖ ఇతరాత్మలకు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వారి నిశ్చయం అనే రేఖ మధ్య మధ్యలో ఖండితమవ్వదు. ఇటువంటి రేఖ కలవారి మస్తకంలో అనగా స్మృతిలో సదా విజయ తిలకం కనిపిస్తుంది. వారు జన్మించడంతోనే సేవా బాధ్యత కల కిరీటధారులుగా ఉంటారు. సదా జ్ఞానరత్నాలతో ఆడుకునేవారిగా ఉంటారు. సదా స్మృతి మరియు సంతోషమనే ఊయలలో ఊగుతూ జీవితాన్ని గడిపేవారిగా ఉంటారు. ఇదే నంబర్ వన్ భాగ్యరేఖ. స్లోగన్: బుద్ధిరూపి కంప్యూటర్లో ఫుల్ స్టాప్ గుర్తు రావడమనగా ప్రసన్నచిత్తులుగా ఉండడం. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఎవరికైతే అనేక వైపుల నుండి బుద్ధియోగం తెగిపోయి ఉంటుందో మరియు ఒక్కరికే ప్రియమైన వారిగా ఉంటారో వారే ఏకాంత ప్రియులు. వారు ఒక్కరికే ప్రియమైన వారిగా ఉన్న కారణంగా ఒక్కరి స్మృతిలో ఉండగలుగుతారు. అనేకులకు ప్రియంగా ఉన్న కారణంగా ఒక్కరి స్మృతిలో ఉండలేరు. అనేక వైపుల నుండి బుద్ధియోగం తెగిపోయి ఉండాలి. ఒక్కవైపే జోడించబడి ఉండాలి. అనగా ఒక్కరు తప్ప మరెవ్వరూ లేరు అన్నట్లుండాలి. ఇటువంటి స్థితి కలవారెవరైతే ఉంటారో వారు ఏకాంత ప్రియులుగా అవ్వగలరు.
సూచన: ఈరోజు మూడవ ఆదివారము, అంతర్జాతీయ యోగ దివసము. సాయంత్రం ఆరున్నర నుండి ఏడున్నర గంటల వరకు సోదర సోదరీలందరూ సంఘటిత రూపంలో ఒకచోట చేరుకుని యోగాభ్యాసంలో ఇదే శుభ సంకల్పం చేయాలి. ఆత్మనైన నా ద్వారా పవిత్రతా కిరణాలు వెలువడి మొత్తం విశ్వాన్ని పావనంగా తయారు చేస్తున్నాయి. నేను మాస్టర్ పతిత పావని ఆత్మను. ఓం శాంతి.